హాయ్ అండి, welcome back to my channel. మరి ఈరోజు ఈ vlog లో నేను మీ అందరితో మా Nellore లో ఉన్నటువంటి బారా షహీద్ దర్గా గురించి కొన్ని విషయాలైతే షేర్ చేసుకోబోతున్నాను. బారా షహీద్ దర్గా అంటే కొంతమందికి మాత్రమే తెలుసు, కానీ రొట్టెల పండుగ దర్గా అంటే మాత్రం తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఇక్కడ కేవలం ముస్లిమ్స్ మాత్రమే కాకుండా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కలిసి కుల మతాలకు అతీతంగా ఈ పండుగను జరుపుకుంటారండి. ఈ గంధ మహోత్సవానికి ప్రపంచ వ్యాప్తంగా 60 నుండి 70 లక్షల మంది భక్తులు వస్తుంటారు అని అంచనా అన్నమాట. మామూలుగా నా చిన్నప్పుడైతే ఈ రొట్టెల పండుగ ఒక్కరోజు మాత్రమే జరిగేది. కాలక్రమేణా భక్తుల రద్దీ పెరిగేసరికి 3 రోజుల పండుగగా చేశారు. కానీ ప్రస్తుతం అయితే ఈ పండుగను ఏకంగా 5 రోజులు జరుపుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి రొట్టెలు పట్టడం అనేది ప్రతి ఒక్కరికి ఒక ఆనవాయితీ అయిపోయిందండి. అంతకు ముందైతే ఇక్కడ చదువు రొట్టె, పెళ్లి రొట్టె, ఆరోగ్య రొట్టె, సంతాన రొట్టె అని ఇవి మాత్రమే దొరికేవి. కానీ కాలక్రమేణా ఎప్పుడైతే ప్రమోషన్ రొట్టె, సొంతింటి రొట్టె, విదేశాల రొట్టె, పదవుల రొట్టె, ఇలా ఏ రొట్టె కావాలంటే అవి దొరుకుతున్నాయండి. మరి ఈ రొట్టెలు పట్టుకునే వారిలో ఈ దర్గా చరిత్ర కానీ, రొట్టెల పండుగ ప్రాముఖ్యత కానీ ఎంతమందికి తెలుసో కూడా తెలియదు. కాబట్టి మరి ఈ video లో మీ అందరి కోసం ఈ బారా షహీద్ దర్గా ఎక్కడుంది, ఈ దర్గా చరిత్ర ఏంటి, ఈ రొట్టెల పండుగ ఎందుకు జరుపుకుంటున్నారు, ఈ విషయాలు అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఇంకా అస్సలు ఆలస్యం లేకుండా video లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి ఈ బారా షహీద్ దర్గా ఆంధ్రప్రదేశ్లోని Nellore జిల్లాలో ఉన్నటువంటి స్వర్ణాల చెరువు ఒడ్డున ఉందండి. మరి ఈ బారా షహీద్ దర్గాకు ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే, బారా షహీద్ అన్న పేరులోనే ఆల్మోస్ట్ మనకు మీనింగ్ కూడా అర్థమైపోతుందండి. బారా అంటే 12 అని, షహీద్ అంటే అమర వీరులు అని అర్థం అన్నమాట. ఈ దర్గాలో 12 మంది అమరవీరుల సమాధులు ఉన్నందువల్ల ఈ దర్గాను బారా షహీద్ దర్గా అంటారన్నమాట. మరి ఈ 12 మంది వీరులు ఎవరు, ఆ చరిత్ర ఏంటి అని ఇప్పుడు తెలుసుకుందాము. ఈ బారా షహీద్ దర్గాకు దశాబ్దాల చరిత్ర ఉంది. ధర్మ పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన 12 మంది అమరవీరుల ఆత్మ బలిదానం ఉంది. క్రీస్తు శకం 1751 నాటి చరిత్ర అండి.
క్రీస్తు శకం 1751లో దేశవ్యాప్తంగా మత ఘర్షణలు జరిగేవి. ఈ ఘర్షణలను అణిచివేసేందుకు బీజాపూర్కు చెందినటువంటి 12 మంది సైనికులు మద్రాసుకు బయలుదేరారు. ఈ 12 మంది సైనికులు Nellore లోని సమీపంలోని గండవరం చేరుకునేసరికి Nellore పాలకులు వీరిని బంధించి రాజుగారికి వర్తమానం పంపారట. ఈ విషయం తెలిసిన రాజు వీరిపైకి భారీ సైన్యం పంపించారు. ఆ పోరులో 12 మంది బీజాపూర్ వీర సైనికులు వీరమరణం పొందారు. ఈ వీర సైనికుల తలలు గండవరంలోనే తెగి పడినప్పటికీ తలలు లేని వారి శరీరాలను వారి గుర్రాలు స్వర్ణాల చెరువు గట్టు వద్దకు చేర్చాయి. తలలు లేని శరీర భాగాలను చూసినటువంటి ఒక వ్యక్తి స్పృహ తప్పి కోల్పోయాడట. తర్వాత అతని కలలో ఈ 12 మంది అమర సైనికులకు సమాధులు కట్టాలని భగవంతుడు ఆదేశించాడట. ఇలాంటి కలే Nellore ఖాజీకి కూడా వచ్చిందట. రజకుడు చెప్పినటువంటి విషయాలు, ఖాజీకి వచ్చిన కల ఒక్కటే కావడంతో ఖాజీ ఈ బారా షహీద్ దర్గాకు బీజం వేశాడట. 12 మంది అమరవీరులు దైవాంశ సంభూతులని, అందువల్ల ఏది కోరినా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ ముస్లిం, హిందూ, క్రైస్తవ మతాలు తారతమ్యాలు లేకపోవడం అన్నిటికన్నా పెద్ద విశేషం. మరి ఇప్పటి వరకు బారా షహీద్ దర్గా చరిత్ర తెలుసుకున్నారు కదా. మరి ఇప్పుడు ఈ రొట్టెల పండుగ అనేది ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది, అసలు ఈ రొట్టెల పండుగ ప్రాముఖ్యత ఏంటి, అది కూడా తెలుసుకుందాము. ఆర్కాట్ నవాబుల కాలంలో ఈ చెరువు దగ్గర ప్రజలు బట్టలు ఉతికేవారట. ఒక జంట బట్టలు ఉతకడంలో ఆలస్యమయ్యి పొద్దుపోవడంతో ఆ రోజు అక్కడే నిద్రపోయి ఉదయం లేచి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు రాత్రి నిద్రిస్తుండగా ఆ నిద్రిస్తున్న మహిళ కలలోకి బారా షహీద్లు వచ్చి, ఆర్కాట్ నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుంది, సమాధుల పక్కన ఉన్న మట్టిని తీసుకుని వెళ్ళి ఆవిడ నుదుటిపై రాస్తే తన ఆరోగ్యం కుదుట పడుతుందని చెప్పారు. మరుసటి రోజు ఆ భార్యాభర్తలు ఇద్దరూ ఆర్కాట్ నవాబు దగ్గరకు వెళ్లి ఈ విషయం చెప్పారట. విషయం తెలుసుకున్న ఆర్కాట్ నవాబు తన అనుచరులతో చెరువు దగ్గర ఉన్న మట్టి తెప్పించి తన భార్య నుదుటికి పూశాడట. 24 గంటలలో తన భార్య ఆరోగ్యం కుదుట పడిందట.
అది చూసిన ఆ రాజుకి ఆనందం, ఆశ్చర్యం ఒకేసారి కలిగాయి. పట్టలేనంత సంతోషంతో భార్యతో కలిసి Nellore స్వర్ణాల చెరువు సమీపంలోని సమాధుల వద్దకి వచ్చి బారా షహీద్లను భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశాడు. ఆ రోజు తమ వెంట తెచ్చుకున్న రొట్టెలను కొన్నిటిని అక్కడి వారికి పంచుతారు. అలా ఆర్కాట్ నవాబు తన కోర్కెలు నెరవేరడంతో అక్కడికి వచ్చి ప్రార్థనలు చేసి ఆ రొట్టెలను అక్కడ పంచడంతో అప్పటి నుండి అది సాంప్రదాయంగా ఇప్పటి వరకు కొనసాగుతుంది. కోర్కెలు తీరిన వారు రొట్టెలను తీసుకుని వచ్చి చెరువులో తడిపి మరొకరికి ఇవ్వడం, కోరికలు కోరుకునేవారు వాటిని తీసుకోవడం అప్పటి నుండి ఆచారంగా వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మొహరం నెలలో వచ్చేటటువంటి 12వ రోజున ఇక్కడ అంగరంగ వైభవంగా గంధోత్సవం చేసి రొట్టెల పండుగని నిర్వహిస్తూ ఉంటారు. ఈ గంధ మహోత్సవాన్ని కూడా చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా చేస్తూ ఉంటారు. నా చిన్నప్పటి నుండి ఈ రొట్టెల పండుగ కార్యక్రమాన్ని అయితే ప్రతి సంవత్సరం వెళ్ళి చూస్తూనే ఉంటాను. ప్రతి సంవత్సరంకి కూడా అధికారులు ఈ రొట్టెల పండుగకి సంబంధించినటువంటి కార్యక్రమాలను చాలా చక్కగా అభివృద్ధి చేసి విచ్చేసినటువంటి ప్రజలు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా చక్కగా చేస్తూ ఉన్నారండి. అప్పటికి ఇప్పటికీ ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ జరిగేటటువంటి స్వర్ణాల చెరువుని ఎంత అభివృద్ధి చేశారు అంటే అసలు మాటల్లో చెప్పలేనంతగా అభివృద్ధి జరిగింది. ఈ రొట్టెల పండుగ సమయంలో జనాభా ఎక్కువగా ఉన్నందువల్ల ఈ దర్గా ప్రాంగణం ఎలా ఉంటుంది ఏంటి అన్నది చాలా మందికి తెలియదు. కాబట్టి మరి ఖాళీ రోజుల్లో ఈ దర్గా ప్రాంగణం అంతా ఎలా ఉంటుందో చూపించేస్తాను రండి. మనకు కావలసినటువంటి పూజా సామాగ్రి అన్నీ కూడా దర్గా బయటే దొరుకుతాయండి. మెయిన్ ఎంట్రన్స్ ఇంకో వైపు ఉంటుందండి. ఓన్లీ రొట్టెల పండగప్పుడు రష్గా ఉన్నప్పుడే ఆ ఎంట్రన్స్ వదులుతాడు. ఇది ఇంకొక ఎంట్రన్స్ అన్నమాట. మరి ఆల్రెడీ మనం అనుకున్నాం కదా 12 మంది అమరవీరుల సమాధులు ఇక్కడ ఉన్నాయి అని. ఇలా ఒక్కొక్క దగ్గర 3 3 సమాధులు చొప్పున 4 దగ్గరల 12 సమాధులు మొత్తం కలిపి ఉంటాయండి. ఒకసారి చూపిస్తాను చూడండి.
అంతకుముందు ఆ దర్గాకి సంబంధించినటువంటి ప్రహరీ కూడా చాలా చిన్నదిగా ఉండేదండి. జనాలు అస్సలు పట్టేవారు కాదు. ఈ భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆ ప్రహరీ కూడా, I mean ప్రహరీ అంటే కాంపౌండ్ వాల్ కూడా చాలా పెద్దదిగా చేశారు. ఇప్పుడు చాలా స్పేషియస్గా ఉంది లోపల దర్గా లోపల తిరగడానికి. దర్గా లోపల కూడా ఎప్పటికప్పుడు ఇలా ఫ్లవర్స్ అన్నీ క్లీన్ చేసి చాలా నీట్గా పెట్టి పెడుతున్నారండి. చాలామంది వర్కర్స్ ఉన్నారు లోపల కూడా. దర్గా అంతా కూడా చాలా నీట్గా ఉంచున్నారు. మరి ఈ బారాషాహిద్ దర్గాలో కల్లా మెయిన్ టెంపుల్ అండి, ఆ మిడిల్లోనే ఉంటుంది. చూసారా, కింద అశ్వం మీద ఒక హస్తం కనిపిస్తుంది చూసారా? అంటే ఆ బారాషాహిబ్ దర్గాకి సంబంధించినటువంటి సింబల్ అన్నమాట. అంటే మన హిందువులకైతే గర్భగుడి అని అంటాం కదా, అలాగా చుట్టూ 12 మంది అమరవీరుల సమాధులుంటే మిడిల్లో ఇలాగా ఒక ఆర్చ్ లాగా ఒకటి ఉందండి. మరి అలాగే ఈ దర్గా లోపల ఇలాగా ఫొటోస్ కానివ్వండి, టెంకాయలు కానివ్వండి, నిమ్మకాయలు ఇలాంటివన్నీ కూడా బాగా దొరుకుతాయండి. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా వీటిని తీసుకెళ్ళి ఇళ్ళకి అండ్ షాపులకి కట్టుకుంటూ ఉంటారు. చాలా ఫేమస్ కూడా అండి ఇక్కడ. మరి దర్గాలో నుండి బయటకు వచ్చేసిన తర్వాత, అంతకుముందు లేదండి ఇలాగా, ఇప్పుడు ఏదో కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. నాకు తెలిసి విశేషమైన రోజుల్లో రంజాన్ మాసంలో ముస్లిమ్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి నమాజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఇలా ఏర్పాటు చేశారేమో. మరి ఈరోజు video అయితే ఇదండి. నాకు తెలిసినంత వరకు ఈ video ద్వారా మీకు కూడా చాలా విషయాలు తెలిసాయి అని నేను అనుకుంటున్నాను. ఇందులో ఏవైనా కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులుంటే దయచేసి క్షమించండి. ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.